ఖచ్చితంగా కష్టపడమని చెప్పాలి. అదే ఇరవై ఏళ్ళు కూడా దాటే అంతే నిశ్చింత, చారిటబుల్ ట్రస్ట్, గొడవ లేదు. ఇంకా నీ దారి నీదే, నా దారి నాదేనైనా చెబుతాం. ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. ఇరవై ఏళ్ళు దాటా కుటుంబంలో ఎవరైనా సరే వాళ్ళ దారి వాడిది, మన దారి మంది. ఓ మాట చెబుతాం, వినగితే మంచిది, వినకపోతే మరీ మంచిది. సెల్ ఫోన్లోంచి నెంబర్ తీసేసి మళ్ళీ చెప్పక్కర్లేదు ఇంకా. అంతేకాని వాడికి ముప్పై ఏళ్ళు వచ్చినా వాడికి పెళ్ళి అయినా సరే ఇంకా ఏదమ్మా వాడు బాగుపడలేదని మా వాడు బాగుపడు వాడు బాగుపడ్డు, ఈ జపం చేస్తే నువ్వు కూడా బాగుపడవు, జాగ్రత్త. ఇంక మానేదని ఆ వదిలే ఆ విషయం వదలలేం మనం. గణపతి దగ్గరికి వెళ్ళి మా వాడిని బాగు చేయ, నువ్వు బాగున్నావు ముందు, నువ్వు బాగులేవు, వాడిని బాగు చేయమని అడుగుతున్నావు ఇక్కడ. బాగుండడం అంటే మనకు కొన్ని లెక్కలు ఉన్నాయి. డబ్బు బాగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, ఏదో వైభవంతో ఉండడం, రాజకీయాల్లో బాగా పాల్గొనడం, అధికారంలో, ఈ లెక్కలు దేవుడికి ఉండవండి. బాగుండడం అంటే అది కాదు. బాగుండడం అంటే లౌకిక బంధాలన్నీ వదిలేసి విష్ణు ధ్యానంలో ఉండడం, అది వినాయకుడు దృష్టి. మనం అలా ఉంటామా? మనకు అవన్నీ ఎందుకు, కావలసినవన్నీ కావాలి ఇక్కడ. అందుకే హిరణ్యకశ్యపుడు ఇంత జ్ఞాని ఉండి కూడా మరదలకి, తల్లికి, పిల్లలకి అందరికీ ఉపదేశం చేసిన వాడు కూడా మాయలో పడ్డాడు. మళ్ళీ వైకుంఠపాళి ఆటే అరుకాషు నోట్లో పండేట్టే పడ్డాడు. పడి ఏమైనా సరే విష్ణు అంతు చూస్తా. ఎవరా విష్ణువు? వెరువాడ. తపస్సుకి వెళ్ళాడు. అక్కడ పోతన గారు ఓ పద్యం రాస్తారండి. వాడు తపస్సు చేస్తున్నట్ట. ఎలాంటి తపస్సు చేశాడో ఆ తప ఫలితాలు ఏమిటో చెబుతారండి. వాడు భయంకరమైన తపస్సు చేస్తున్నట్ట. ఏళ్ళు గడిచిపోయే ఓ పక్క లీలావతి గర్భిణి, ఆవిడకప్పుడే సంతానం కలిగింది. నా ఆవిడని ఇంద్రుడు బలవంతం చేసే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి నారదుడు కాపాడాడు, తన ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. అక్కడ ఆవిడకి పురుడు పోశాడు నారదుడు, పరిచారకులను పెట్టించి అక్కడ ప్రహ్లాదుడు పుట్టాడు. అద్భుతంగా ఆయన ప్రోగ్రాం ఆయన నడిపించేశాడు. మొత్తం కడుపు క్యాసెట్లు కట్టేసి నారాయణ మంత్రం నేర్పేశాడు. ఇంత జరుగుతుంటే ఈ అమాయకుడు తపస్సు చేస్తున్నాడు ఇక్కడ. ముందే జాగ్రత్త పడి ఉంటే బాగుండేది. పోని చేశాడు, బాగానే ఉంది. తపస్సు అంతకంటే గొప్పది. కానీ ఎలా చేసేట ఆయన? అదిరెన్ కుంభిని సాద్రియై కలగనేడంభోనితుల్ తారకంచదరన్ సగ్రహ సంగలై దిశలు విచ్ఛిన్నంతలై మండే పెల్లదరన్ గుండెలు జంతు సంతతికి ఉగ్రాచార దైత్యేంద్రమూర్ధ దిశోద్ధూత సధూమ హేతి పటలోదంచత్తపో వన్హికిన్ అదిరెన్ కుంభిని సాద్రియై. వాడు భయంకరమైన తపస్సు చేసేట. ఎటువంటిది అది? ఉగ్రాచార దైత్యేంద్ర మూర్ధ దిశోద్ధూత సధూమ హేతి పటలోదంచ తపోవన్హికిన్. వాడు తపస్సు చేస్తూ ఉంటే ఉగ్రాచారంతో చేసేటండి. ఉగ్రాచారం అంటే జీవుల్ని చంపి చేసే అమ్మవారి పూజలన్నీ ఉగ్రాచారం కిందే లెక్క. దయచేసి మానుకోండి. మేము మొక్కుకున్నాం మేకనేస్తాం, మేము మొక్కుకున్నాం కోడినేస్తాం, ఇంకోటి నిన్ను మొక్కుకుని వేసేస్తాడు, ఒప్పుకుంటావా?
మన పిల్లాడి ఆరోగ్యం కోసమో మన ఆరోగ్యం కోసమో కోడినో మేకనో కోసేసే అధికారం మనకున్నప్పుడు కోడి పిల్లకు అనారోగ్యం చేస్తే మన మొక్కుకునే అధికారం దానికి కూడా ఉంటుందండి. మానవ హక్కులు మానవులకే కాదండి, కోళ్ళకి జంతువులకన్నిటికీ ఉంటాయి. పరమ దారుణంగా ఏకంగా దున్నపోతులు సహా వేసేసి అమ్మవారి బలి అమ్మవారి బలి, నెత్తురు ఉంటే కానీ అమ్మవారి సంత నెత్తురిగా అమ్మవారు అవుతుందా దెయ్యం అవుతుందా? ఎలా ఆలోచిస్తారండి అసలు? దేవుడి పేరు మీద జీవహింస చేస్తున్నాము అంటే దైవభక్తిలో అనాకాసు మనకు తెలియనట్టే లెక్క. వైదిక ధర్మం ఈ జీవహింసకు మొత్తం వ్యతిరేకం. ఎక్కడా లేదు ఈ జీవహింస చేయమని. మనమే పెట్టుకున్నాం ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఆలోచన ఎందుకు వస్తుందో చెబుతున్నా. బ్రాహ్మడు చేయడు ఈ పని, శాకాహారం తినేవాడు చేయడు, వాడు పప్పు తింటాడు, పప్పే పెడతాడు అక్కడ. కక్క మొక్క తినేవాడు ఏం చేస్తాడు? మనం తింటున్నాం అమ్మవారికి పెట్టకపోతే ఎలాగా? నువ్వు తింటే అది పెట్టాలా? నువ్వు తిన్న గడ్డెల్లా ఆవిడకి పెట్టాలా? అసలు మనం తినడమే తప్పు, మరి ఆవిడకి పెట్టడం ఇంకో తప్పు ఇక్కడ. ఇందుకోసం ఏకంగా మనం మొక్కుకుని మొక్కుబళ్ళు పేరు మీద డబ్బు కాదు, పసుపు కాదు, కుంకం కాదు, బెల్లం కాదు, కూరగాయ కాదు, నారగాయ కాదు, జీ జీవులు పీకలు కోసేస్తామా? అది ఏడవట్లేదా? అది రోధించట్లేదా? దానికి తల్లి లేదా? దానికి పిల్లలు లేరా? మనకి ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం అబ్బా రోదన మిన్నంటింది అని మనం రాస్తాం. ఎక్కడ ఆ కోడిపిల్ల రోదం లేదా? ఆ మేకపిల్ల రోదం లేదా? ఇదే విశ్వం విష్ణువు అంటే ఆ మేకపిల్లలో విష్ణువు లేడా? ఆ కోడిపిల్లలో విష్ణువు లేడా? నీ ఒక్కళ్ళలోనే ఉన్నాడా? నీ అవసరాలు కోసేస్తావా? ఈ కనీసపు ఆలోచన మనకు లేకుండా దైవభక్తి ఏమిటండి? అదే ఉగ్రాచారం అంటే. ఇంకా ఈవేళ అనేక రకాల టీవీల ద్వారా ఈ ఉగ్రాచారాన్ని, ఈ క్షుద్రదేవతారాధనని ప్రోత్సహిస్తున్నారు. మీకు తొందరగా జరుగుతాయి, తొందరగా జరిగితే ఇరవై ఒక్క రోజుల్లో డబ్బులు వాపసు, అదే ఉగ్రాచారం అంటే. వాడు జోలికి వెళ్ళకూడదు, కనపడితే గోమె కొట్టాలి. డబ్బులు వాపసు ఇస్తాడు, వ్యాపారం చేస్తాడు దేవుడితో వాడు. పని జరగకపోతే డబ్బులు వాపసు ఇస్తాడు. Is it a business? మొత్తం జరుగుతున్నాయండి. టీవీలో వాళ్ళు వేస్తారని హాయిగా, ఆధ్యాత్మిక ఛానల్స్ వాళ్ళే, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలి. ఓ పక్క మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి నేను కావాలి, చాగంటి వారు కావాలి, సామవేదం వారు కావాలి, పొద్దున మొత్తం వ్యాపారం నడవాలి అని నడవాలి. సాయంత్రం ఒక రెండు గంటలు జ్ఞానం, ఇరవై రెండు గంటలు అజ్ఞానం. నమశివాయ. మా కర్మ మాకేంటంటే మేము ఆ టీవీలోనే చెప్పాలి, మాకు ఇంకో మార్గం ఎక్కడుంది మరి? స్వచ్ఛమైన టీవీ ఇంతవరకు నాకు కనపడలేదు. ఇదిగో పైడిపర్రులో ఈ మైకు ఒకటే స్వచ్ఛం, అందుకే ఇక్కడ మాట్లాడుతుంది. వాళ్ళు వేస్తారా జ్ఞానం జ్ఞానం అని? ఇరవై రెండు గంటలు అజ్ఞానమే. అంకెలు మార్చుకో, అక్షరాలు మార్చుకో, ఇల్లు మార్చుకో, ఇల్లాలను కూడా మార్చుకో, అవసరమైతే బుద్ధి మార్చుకోమని ఒకటి చెప్పడం. లేకపోతే నువ్వు రా నేనే మార్చేస్తా, నీ పేరు మార్చి ఏ తీసేయి పీ పెట్టేయి. ఇదంతా క్షుద్రాచారం, ఇదంతా ఉగ్రాచారం.
పైగా ఉగ్రాచారం అంటే ఇంకా బాగా వినాయక చవితి ఆధారంగా అర్థమయ్యేలా చెబుతా. వినాయకుడి కోసం పెద్ద పందిరేస్తాం మనం. గుడి ఉన్న చోట వేరు, మామూలుగా పందిరేస్తారు, ఇక్కడ రోడ్డు మీద పందిరేస్తారు, పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. కరెంటు కావాలి, ఏం చేస్తాం మనం వెంటనే? చాలా తెలివైన వాళ్ళం, ఎందుకంటే వైరింగ్ లాగి మీటర్లు పెట్టి ప్రభుత్వం పర్మిషన్ తీసుకుంటే చాలా పెద్ద వ్యవహారం అది. అందుకని శుభ్రంగా వెళ్ళి పోలు మించి పోలు మించి వైర్ ఇలా లాగేసి వినాయకుడు తొండం కింద పెట్టేసి బల్బులు పెట్టేస్తాం మనం. ఎమ్మెల్యేకి చెప్పేస్తాం, కాస్త చూసుకో చూసుకుంటా నీకెందుకు ఇంకొంచెం రెండు పెట్టుకోపోయావా, ఎందుకంటే ఆయన ఓట్లు కావాలి. డిపార్ట్మెంట్ నాశనం. దేవుడు పూజ ఏదో చేసేది, నువ్వు కరెంటు బిల్లు కట్టవా, దేవుడికి పూజ చేస్తావా? పైగా దేవుడి కోసం, అంతే దేవుడి కోసం దొంగతనం చేస్తావా? దొంగతనం చేస్తే దేవుడు ఎందుకే? కానీ మీరు గమనించండి, అలా పోలు మించి వైరు లాగేసి వినాయకుడు తొండం కింద తెగబెట్టినా కూడా బల్బు వెలుగుతుంది. అదే ఉగ్రాచారం, ఫలిస్తుంది. కానీ తర్వాత ఇంక వేరే విధంగా ఫలిస్తుంది. కొంచెం పందిట్లో కానీ ఆ తీగలో కానీ ఏదైనా తేడా వచ్చిందనుకో మొత్తం అంటుకుంటుంది, అదే ఉగ్రాచారం. అదే నువ్వు సక్రమంగా ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకుని కట్టవలసింది ఏదో కట్టి వైరింగ్ చేసుకుని మీటర్ పెట్టుకుని హిడెన్ వైరింగ్ చేసి దాన్ని పద్ధతిగా చేసేవనుకో, కరెంటు ఉంటే వెలుగుతుంది, లేకపోతే వెళ్ళదు, షార్ట్ సర్క్యూట్ రాదు. నువ్వు పోలు మించి వైరు లాగేసి తొండం కింద బల్బులు పెట్టావనుకో, షార్ట్ సర్క్యూట్ వచ్చి మొత్తం పందిరి తగలబడిపోతుంది. వినాయక చవితి పందిట్లో ఘోరం ప్రమాదం, దేవుడు కూడా దయ చూడలేదు. దేవుడు నిన్ను వైరు లాగమని చెప్పాడా? దేవుడు తొండం కింద పెట్టమన్నాడా? దేవుడు బిల్లు ఎగ్గొట్టమన్నాడా? దేవుడిని ఎందుకు లాక్కొస్తారండి ప్రతిదానికి? నాకు అర్థం కాదు. మనం చేసేవన్నీ వెర్రిమొఖం వేసుకుని ఆయన చూస్తుంటే మన బుద్ధి పాడైపోయి మనం వంద రకాలు చేసుకుంటామా? దీనికి దేవుడు దయ అంటే నువ్వు దొంగతనం చేసి కరెంటు లాగితే నిన్ను దేవుడు కాపాడాలా? దేవుడు ఉన్నది అందుక. మనమే వ్యాఖ్యానాలన్నిటికీ. యాభై మంది ఎక్కాల్సిన బస్సును వంద మంది ఎక్కారు, ఏమైందండి? అరవై మంది పోయారు. అరవై మందిని కొండగట్టు ఆంజనేయ స్వామి ఎక్కమన్నాడా? అసలు మిమ్మల్ని కొండకు రమ్మన్నాడా ఆయన? దారి కాని దారిలో బస్సు వెయ్యమన్నాడా? అందులో కూడా విచిత్రం, నాకు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్పారండి, డ్రైవర్ బ్రేక్ వేసే చోట ఇరవై మంది నుంచున్నట్టమ్మా, వాడు బ్రేక్ వెయ్యాలా వద్దా? బ్రేక్ ఫెయిల్ అవడానికి కారణం అది. బ్రేక్ పట్టుకుని వేసే చోట డ్రైవర్కు రాడ్ ఉంటుంది ఇలాగ ఆర్టీసీ, ఆ రాడ్డు పక్కనే పదిహేను ఇరవై మంది నుంచున్నారండి. అలాగా ఏం కదా అన్న పోనీ ఏమైంది, అందరూ పోయారు, వాడు కూడా పోయాడు. దేవుడు యాత్ర కడుతుంటే పోయారమ్మా, దేవుడు కూడా కాపాడు మిమ్మల్ని అందరూ యాత్ర చేయమని ఆయన చెప్పాడు. నోరు మూసుకుని ఇంట్లో పని చేసుకోండి అని చెబితే అమరనాథ్ దగ్గర నుంచి అంబాజీపేట వరకు మనమే వెళ్ళిపోతాం, ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం దేవుడి మీద తోసేస్తాం. ఎవడు వెళ్ళమన్నాడు నేను? నీ ఇంట్లో దేవుడు ఉన్నాడరా, నీ ఒంట్లో దేవుడు ఉన్నాడరా, నీ ముందు నీ ప్రవర్తన సరిగ్గా చూసుకోండి. అబ్బే కుదరదు, నువ్వు అక్కడే ఉండి నేను వస్తా అంతే. ఈ అజ్ఞానం పోయే వరకు ఎవరికేం అర్థం కాదు. వినాయక హిరణ్యకశిపుడు అదే అజ్ఞానం, ఉగ్రాచారం. తొందరగా కావాలి, తొందరగా కావాలి. ఇవాళ మనందరికీ ఇదేనండి, తొందరగా రావాలండి, తొందరగా రావాలండి. లేకపోతే పెయిన్ కిల్లర్స్ ఎందుకు వస్తున్నాయండి వైద్యశాస్త్రంలో? ఏ డాక్టర్ బుద్ధి జ్ఞానం ఉన్న డాక్టర్ ఎవడు నిజంగా ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ల పట్ల గౌరవంతో నేను మాట్లాడుతానండి, వాళ్ళంతట వాళ్ళు పెయిన్ కిల్లర్లు చెప్పరండి, మన బాధపడలేకే చెప్తారండి వాళ్ళు. డాక్టర్ గారు తొందరగా తగ్గాలండి, I can't bear, I can't bear, English ఒకటి మాట్లాడతాడు వీడి సన్నాసి ఇక్కడ ముందు, ఇంగ్లీష్ కాంట్ బేర్.
దానికి డాక్టర్ తట్టుకోలేక పోన్లేవా పోతే పోయింది వాడి ప్రాణం, నాలుగు పెయిన్ కిల్లర్లు దాచి పారేస్తాడు. ఏ తలనొప్పి కాసేపు పడలేవు, నీ వల్ల నీ తలనొప్పి ఇంట్లో వాడు పడ్డంలా. వెంటనే తగ్గాలి, వెంటనే తగ్గాలి, జ్వరం వస్తే వెంటనే తగ్గాలి, ఎందుకంటే పనులు ఆగిపోతాయి. దానికి ఏదో చెప్పేస్తే అది ఉగ్రాచారం. వైద్యశాస్త్రంలో పెయిన్ కిల్లర్స్ ఉగ్రాచారం. అలాగే తపస్సులో ఉగ్రాచారం. ఏ పని అయినా సరే దానికి పట్టవలసిన సమయం పడుతుంది, అది ముందే అవ్వాలనుకుంటున్నామంటే ఉగ్రాచారం.